ఐదు వన్డేల సిరీస్లో భాగంగా మూడో వన్డే రాంచీలో జరుగుతుంది. అయితే మూడో వన్డే కోసం రాంచీకి వచ్చిన భారత జట్టు సభ్యులకు మాజీ కెప్టెన్ ధోనీ దంపతులు అదిరిపోయే విందిచ్చారు. రాంచీ శివార్లలోని తన ఫామ్ హౌస్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ధోనీ అద్భుతమైన రుచులతో కూడిన ఆహార పదార్థాలను ఈ విందులో ఏర్పాటు చేశారు. ఈ విందుకు భారత కెప్టెన్ విరాట్ కోహ్లీ సహా జట్టు సభ్యులంతా హాజరయ్యారు. అతిథులందరికీ దగ్గరుండి మరీ సాక్షి ధోనీ క్రికెటర్లందరికీ వడ్డించారు. ఒకరిపై ఒకరు జోకులు వేసుకుంటూ ఫోటోలు దిగుతూ ఆద్యంతం ఉత్సాహంగా గడిపిన క్రికెటర్లు ధోనీ దంపతులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను విరాట్ కోహ్లీ, yuzvendra chahal, రిషబ్ పంత్లు ట్విట్టర్లో పంచుకున్నారు. చక్కని సాయంత్రం వేళ మంచి విందిచ్చి వదిన మా ఫిట్నెస్ స్థాయిలను పాడు చేస్తోంది అంటూ రిషబ్ పంత్ తన ట్విట్టర్లో ట్వీట్ చేశాడు. ఇక దీనిపై కోహ్లీ స్పందిస్తూ, ఈ అందమైన రాత్రి నా సహచర ఆటగాళ్లతో కలిసి మహీబా ఇంట్లో చేసిన విందును ఎప్పటికీ మర్చిపోలేను. ఈ ఆత్మీయ కలయిక మాలో కొత్త ఉత్తేజాన్ని నింపింది. అందరం సరదాగా కబుర్లు చెప్పుకున్నాం. వంటకాలు చాలా బాగున్నాయి అంటూ కోహ్లీ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. ఇక మహీబాయ్ సాక్షి బీబీకి thanks అంటూ చాహల్ ట్వీట్ చేశాడు. అయితే అంతకుముందు రాంచీ విమానాశ్రయంలో ఆటగాళ్లకు భారీ స్వాగతం లభించింది. కేదార్ జాదవ్, రిషబ్ పంత్ తదితరులను ధోనీ స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ తన హమ్మర్ వాహనంలో తీసుకెళ్లాడు. బహుశా మిస్టర్ కూల్కు తన సొంత మైదానంలో ఇదే చివరి వన్డే అని భావిస్తున్నారు. ప్రపంచ కప్ తర్వాత అతడు క్రికెట్కు వీడ్కోలు పలుకుతాడని ఊహాగానాలు వినిపిస్తున్నాయి.